Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పైన రాష్ట్ర ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే ఇచ్చిందండి. రాష్ట్రంలో సెప్టెంబర్ ఒకటో తేదీన ఎవరైతే పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా ఈ విధంగా అయితే పెన్షన్లు అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. పెన్షన్లో ఈ మార్పులు అయితే చోటు చేసుకున్నాయండి. కాబట్టి పెన్షన్ తీసుకునేటప్పుడు ఖచ్చితంగా మీ దగ్గర అయితే ఈ డాక్యుమెంట్స్ అయితే ఉండాలండి. అప్పుడే మీకైతే పెన్షన్ అయితే ఇస్తారండి. లేదంటే మీరైతే పెన్షన్ పొందలేరండి. రాష్ట్రంలో పెన్షన్ సంబంధించి ఏ మార్పులు చోటు చేసుకున్నాయి, కొత్త పెన్షన్లు ఏ విధంగా ఇస్తున్నారు, ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఈ విషయాలన్నీ కూడా వీడియోలో క్లారిటీ క్లారిఫై చేయబోతున్నానండి. ఈ ఒక్క వీడియో చూస్తే కనుక యూట్యూబ్లో మీరైతే మరో వీడియో చూసే అవకాశం అయితే అవసరం లేదండి. మీకైతే ఈ వీడియోలో మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానండి. వీడియో కూడా త్వరగా అయితే ఫినిష్ చేస్తానండి. ఏపీలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే ఇచ్చిందండి. ఎందుకంటే రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి తనిఖీలు అయితే గత జనవరి నుంచి కూడా జరిగిన విషయం మీకు తెలిసిందే. నాలుగు లక్షల డెబ్బై ఆరు వేల మంది అయితే ఇక్కడ స్క్రీనింగ్ టెస్టులకి అయితే అటెండ్ అయ్యారు. అందులో లక్ష ఎనిమిది వేల మంది అయితే అర్హత కోల్పోయారు. ఇక ఈ నాలుగు లక్షల డెబ్బై ఆరు వేల మంది ఎవరైతే అటెండ్ అయ్యారో వీరందరికీ కూడా కొత్త సదరం సర్టిఫికేట్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ సర్టిఫికేట్లు ఇచ్చిన తర్వాత దాంట్లో న్యూ అసెస్మెంట్ డేటా ప్రకారం అంటే వారికి సదరం సర్టిఫికేట్ కొత్త వస్తుంది కదండి. ఆ డేటా ప్రకారం చూసుకుంటే కనుక అర్హత ఉంటే వారికి పెన్షన్ వస్తుంది, అర్హత లేకపోతే కనుక వారికి అయితే పెన్షన్ అయితే రాదండి. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించి పెన్షన్లు అనేది యథావిధిగా అందరికీ కూడా పంపిణీ చేయాలని చెప్పేసి చెప్పింది. అయితే దీనికి సంబంధించి ఎవరెవరికి పెన్షన్లు ఇస్తారు ఏంటి అని చెప్పేసి చాలా మందికి ఏంటంటే డౌట్స్ అయితే ఉన్నాయండి. ఆ డౌట్స్కి మనకి క్లారిఫికేషన్ రావాలంటే ఇంకా సచివాలయ ఎంప్లాయీస్కే ఈ క్లారిఫికేషన్ అనేది కాలేదండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది కానీ ఎక్సెల్ షీట్స్ అనేది రిలీజ్ చేస్తుందండి. అంటే ఎవరెవరికి పెన్షన్ ఇవ్వాలి అని చెప్పేసి సెప్టెంబర్ నెలకి వారికి ముందు రోజు ముందు ఒక రెండు రోజుల ముందు అయితే ఎక్సెల్ షీట్స్ డేటా అనేది వారికి అయితే పైనుంచి సెండ్ అవుతుందండి. ప్రతి జిల్లాకి కూడా గ్రామ అదే మెయిన్ సెక్రటరేట్ ఏదైతే ఉందో అక్కడ నుంచి అయితే ఎక్సెల్ షీట్లు అయితే స్ప్రెడ్ చేస్తుందండి. ఎవరెవరికి పెన్షన్ ఇవ్వాలి, ఎంతెంత ఇవ్వాలి, దీనికి సంబంధించి డబ్బులు అనేది ఈ విధంగా మేము రిలీజ్ చేస్తున్నాం. ఆ డబ్బులన్నీ కూడా మీరైతే గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో తీసుకుని మీరైతే పంపిణీ చేయండి ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్ అని చెప్పేసి ఈ విధంగా వారికైతే అప్డేట్స్ అయితే వచ్చి డేటా కూడా అక్కడి నుంచే వస్తుందండి. వీరి దగ్గర ప్రతి నెల ఉన్న డేటాలో ఉన్నటువంటి వారికి ఇచ్చేయాలని చెప్పేసి ఏమి ఉండదండి. ప్రతి నెల కూడా డేటా అనేది మారుతుంది. వాళ్ళే చెప్తున్నారు మనకి ఈ విషయాన్ని. రీసెంట్లీ చూసుకుంటే కనుక చాలామందికి పెన్షన్లు అనేవి తొలగించడం జరిగిందండి. తొలగించారు, తొలగించినట్టు నోటీసులు అయితే ఇచ్చారు. వారందరికీ కూడా సెప్టెంబర్ నెలకు సంబంధించి అయితే ఇమ్మని చెప్తున్నారు. అదేవిధంగా ఇరవై నాలుగు వేల మందికి సంబంధించి తాత్కాలికంగా పెన్షన్లు అయితే ఆపేశారు. వారికి కూడా పెన్షన్లు అయితే ఇవ్వమని చెప్తున్నారు. మరి వీరందరికీ కూడా డేటా ప్రకారం, న్యూ డేటా ప్రకారం ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించి డేటా వచ్చినట్లయితే కనుక పెన్షన్లు ఇచ్చేయాలని చెప్పేసి అంటే కనుక ఇస్తారండి. అదే సెప్టెంబర్ నెలకు సంబంధించి అయితే ఇవ్వమన్నారు కాబట్టి ఒక్క నెలకు సంబంధించి అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి తర్వాత నెల ఇస్తారా అంటే అక్టోబర్ నెల ఇస్తారంటే, డిసెంబర్ నెల ఇస్తారు, నవంబర్ నెల ఇస్తారంటే అవి మనకి ఏం క్లారిఫై చేయలేదండి. సెప్టెంబర్ నెలకు సంబంధించి అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేయమన్నారు. కాబట్టి డేటా ఎక్సెల్ షీట్స్ డేటా ఏ వస్తే కనుక కంపల్సరీ వీరందరికీ కూడా ఇస్తారండి. గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ప్రభుత్వం దగ్గర నుంచి వస్తే కనుక. ఒకవేళ కనుక రాలేదనుకోండి వారు కూడా ఎవరండి, యథావిధిగా అర్హత ఉన్న వారికి మాత్రమే పెన్షన్లు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇది కూడా మీరైతే గుర్తుపెట్టుకోవాలి. ఇది ప్రజెంట్ ఎవరో చెప్పలేరండి. ప్రభుత్వం దగ్గర నుంచి డేటా వారికి ముందు రోజు అంటే ముందు ఒక రెండు రోజులు ముందు రోజు అంటే ఒక రెండు రోజులు ముందు డేటా అనేది ఇష్యూ చేస్తారండి. డేటా ఇష్యూ చేసి తర్వాత ఒక రోజు ముందు అయితే డబ్బులు అయితే వారికి అయితే మనీ అనేది అకౌంట్స్ అయితే వేసి తీసుకోము తీసుకుని పంపిణీ చేయమని చెప్పేసి ఈ విధంగా ప్రాసెస్ అనేది జరుగుతుందండి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి. కాబట్టి వెయిట్ చేయాల్సి అయితే ఉంది. ఇంకా ఎవరో చెప్పలేరండి మీకు వస్తుందా రాదా అంటే. ఎలిజిబిలిటీ ఉన్న వారందరూ కూడా ధీమా వ్యక్తం చేసుకోండి, ఎందుకంటే వారికి అయితే పెన్షన్ అనేది కంపల్సరీ వస్తుందండి. ఎలిజిబిలిటీ ఉన్న వారందరికీ కూడా కంపల్సరీ వస్తుందండి. ఎలిజిబిలిటీ లేని వారి పరిస్థితి మాత్రం వారికి వస్తుంది, నేమ్ వస్తుందని కూడా ఆశించొద్దు. ఎందుకంటే చెప్పలేం ఏదవుతుంది ఏంటని చెప్పేసి. ప్రభుత్వం ఇచ్చేయమని చెప్పింది, ఎలిజిబిలిటీ ఉన్న వారికి ఇమ్మని కూడా ఇక్కడైతే ఎవరైనా చెప్తారండి. బేసిక్స్ బేసిక్గా ఇది ఎవరైనా చెప్పవచ్చు. కాబట్టి ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో కంపల్సరీ వారైతే కాన్ఫిడెంట్గా ఉండండి, పర్లేదు. వారికైతే కంపల్సరీ న్యూ డేటా ప్రకారం కంపల్సరీ పెన్షన్ వారికి ఆరు వేలు ఉంటే ఆరు వేలు వస్తుంది, పదిహేను వేలు ఉంటే పదిహేను వేలు వస్తుందండి. కంపల్సరీ మీకు లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్ ఉంది. దీంట్లో మీకు కండరాల బలహీనత కానీ, లేదంటే కనుక ప్రీ పారాలసిస్ కానీ, యాక్సిడెంట్ల ద్వారా ఏమైనా మీకు డ్యామేజ్ అయ్యి పూర్తిగా మంచానికే పరిమితం అయిపోయి, లేదంటే వీల్ చైర్కే పరిమితం అయిపోయి ఉంటారో, సో అలాంటి వాళ్ళందరూ కూడా లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్లో ఉండి కంపల్సరీ మీరైతే eighty five percent eighty five percent ఉన్నా పర్లేదు, ఎయిటీ ఫైవ్ పర్సెంట్ దాటితే కనుక కంపల్సరీ పదిహేను వేలు అనేది పెన్షన్ అనేది మీకైతే వస్తుందండి. మిగతా ఏ ఆప్షన్ అన్నా సరే, మిగతా ఏ ఆప్షన్లో మీకు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ దాటినా కూడా మీకైతే పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే రాదండి, ఆరు వేల రూపాయల పెన్షన్ మాత్రమే వస్తుంది. ఇక forty percent forty percent above ఉన్నవారందరూ కూడా నాలుగు ఆరు వేల రూపాయల పెన్షన్ అనేది పొందొచ్చండి. Forty percent forty percent above ఉన్న వారందరూ కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ అనేది పొందొచ్చండి, గుర్తుపెట్టుకోండి. సో ఈ రకంగా మీకైతే ఇప్పుడు న్యూ డేటా ప్రకారం వచ్చినటువంటి సర్టిఫికేట్లో ఏ ఏ విధంగా మీకు ఉంది అనేది మీరైతే చూసుకోండి. అలా ఖచ్చితంగా మీకు డేటా ప్రకారం ఉంటే కనుక ఖచ్చితంగా మీకైతే మారినటువంటి డేటా ప్రకారం పెన్షన్ అనేది ఇష్యూ చేయడం అయితే జరుగుతుందండి. అది కూడా సెప్టెంబర్ నెలకు సంబంధించి అయితే ఇష్యూ చేయడం అయితే జరుగుతుందండి. కంపల్సరీ ఎవరైతే సెప్టెంబర్ ఒకటో తేదీన పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో, దివ్యాంగులు కావచ్చు, సామాన్య భద్రత పెన్షన్ తీసుకుంటున్న వారు కావచ్చు, అందరూ కూడా తప్పకుండా తూజా తప్పకుండా పెన్షన్లు అనేది తీసుకోండి. ఎందుకంటే రాష్ట్రంలో పెన్షన్ల పైన కసరత్తు అయితే చేస్తున్నారు కాబట్టి, ఇక్కడ చెకింగ్లు అనేవి జరుగుతున్నాయి కాబట్టి పెన్షన్ తీసుకునేటప్పుడు మీ యొక్క పెన్షన్ కార్డు, మీ యొక్క ఆధార్ కార్డు మీ దగ్గర అయితే పెట్టుకోండి, మీరైతే పెన్షన్ తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. చాలా వరకు స్కిప్ చేయొద్దు ఈ రెండు నెలల పాటు. సో పెన్షన్ మీరు ఈ నెల ఆపేసుకుంటూ వచ్చే నెల తీసుకుందాం అని అలా స్కిప్ చేయకుండా మ్యాక్సిమం ఏంటంటే ప్రతి నెల కూడా తీసుకోండి పెన్షన్ అనేది. ఎందుకంటే ఇక్కడ మనకి ఇప్పుడు ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో చూసుకుంటే కనుక పెన్షన్ తనిఖీలు ఈ యొక్క అడవిడలన్నీ కూడా జరుగుతున్నాయండి. మీ నేమ్ కూడా మిస్ అయిపోయే అవకాశం అయితే ఉంటుందండి. ఇలా మీరు మట్టి కంపల్సరీ పెన్షన్ డైలీ మీరు ప్రతి నెల కూడా తీసుకోండి, మీరే తీసుకోండి పెన్షన్. ఏ ఊరైతే ఆ ఊరికి వెళ్ళి తీసుకోండి, లేదంటే కనుక ఊరు చేంజ్ చేసుకుంటూ వేరే ఊర్లో అయితే తీసుకోండి. మొత్తం మీద ఏదోలాగా ప్రతి నెల కూడా తూజా తప్పకుండా ఈ రెండు మూడు నెలల్లో అయితే పెన్షన్ అనేది తీసుకోండి. ఎందుకంటే పెన్షన్లు హడావిడి జరుగుతున్నాయి కాబట్టి ప్రజెంట్ తప్పకుండా తూజా తప్పకుండా పెన్షన్లు అనేది అందరూ కూడా తీసుకోండి. కాబట్టి ఈ రకంగా ఏంటంటే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి అయితే అందరూ కూడా తప్పకుండా తీసుకోండి. సెప్టెంబర్ ఒకటో తేదీన పెన్షన్ పంపిణీ అనేది ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా రాష్ట్రంలో పెన్షన్ పంపిణీలు అనేది మొదలవుతాయండి. ఎవరైతే టెస్టులకి రాలేనటువంటి వారు ఉన్నారో వాళ్ళకు కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తామని చెప్పారు కాబట్టి వారు కూడా పెన్షన్ అనేది వస్తుంది. ఇక ఎవరైతే టెస్టులు చేయించుకున్నారో వారికి ఇచ్చారో సర్టిఫికేట్స్ అనేవి ఇచ్చారో, అదేవిధంగా వీరికి ఇక్కడ వారి యొక్క పెన్షన్ ఆగిపోతుందని చెప్పేసి ఎవరైతే అనుకుంటున్నారో అలాంటి వాళ్ళు కూడా మ్యాక్సిమం పెన్షన్లు అయితే ఇచ్చేయచ్చండి. ఈ నెలకి సంబంధించి మ్యాక్సిమం ఏంటంటే ఏంటి ఏమనేది మనకి రెండు రోజుల ముందు అయితే డేటా అనేది రిలీజ్ అవుతుందండి. ఎక్సెల్ డేటా, ఆ ఎక్సెల్ డేటాలో మీ నేమ్స్ ఉంటే కనుక అందరికి కూడా యథావిధిగా పెన్షన్లు అనేది పంపిణీ అవుతాయి. సో తర్వాత అమౌంట్ అనేది రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేస్తుంది. ఆ అమౌంట్ ప్రకారం అందరూ కూడా పెన్షన్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. మొత్తం మీద ఈ రకంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి అయితే ప్రజెంట్ అయితే ఇప్పుడు దాకా అయితే ఈ విధంగా అయితే ఉందండి. త్వరలో మనకి కొత్త పెన్షన్ సంబంధించి అయితే అవకాశం అయితే ఇస్తారండి. ఒక న్యూ పోర్టల్ అయితే ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసిన తర్వాత దాంట్లో మనం అయితే అప్లై చేసుకోవచ్చు. సామాన్య భద్రత పెన్షన్ అప్లై చేసుకోవచ్చు అంటే నాలుగు వేల రూపాయలు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా యాభై సంవత్సరాలు ఏజ్ ఉంటే కనుక వారి యొక్క ఆధార్ కార్డులో వీరైతే వీరు న్యూ డేటా ప్రకారం న్యూ పెన్షన్లు న్యూ మార్గదర్శకాల ప్రకారం ఆరు వేల రూపాయల పెన్షన్ అనేది పొందొచ్చండి. ఇక అదేవిధంగా దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో దివ్యాంగ పెన్షన్ కూడా అప్లై చేసుకోవచ్చండి. వారికైతే అర్హత బట్టి ఆరు వేలు వస్తుంది లేదా పదిహేను వేలు వస్తుంది. మిగతా వారు సామాన్య భద్రత పెన్షన్ అయితే కనుక నాలుగు వేలు అనేది పొందొచ్చండి. సామాన్య భద్రత పెన్షన్ అంటే నాలుగు వేలు వస్తుందండి. రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా న్యూ రూల్స్ ప్రకారం అంటే కొత్త మార్గదర్శకాల ప్రకారం అయితే వారికైతే పెన్షన్ అనేది అమలు అవుతుందండి. ఈ రకంగా రాష్ట్రంలో ఒక కొత్త వెబ్సైట్ని అయితే ఓపెన్ చేస్తారు. త్వరలో ఓపెన్ చేసి అందరికీ కూడా పెన్షన్ అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. కొత్త పెన్షన్స్ అండి ఇవి. ఇప్పటికే మనకి స్పౌస్ పెన్షన్స్ అయితే ఓపెన్ చేశారండి. రెండు వేల పంతొమ్మిది జూన్ జూలై నాటి నుంచి కూడా ఎవరైతే స్పౌస్ పెన్షన్స్ కన్వర్ట్ చేసుకోలేదో అలాంటి వాళ్ళందరికీ కూడా భర్త చనిపోయిన తర్వాత భార్యలకి ఈ యొక్క పెన్షన్ అనేది ట్రాన్స్ఫర్ చేశారండి. ఈ యొక్క ప్రక్రియ అనేది జస్ట్ ఒక వన్ మంత్లోనే జరుగుతుందండి. మీరు ఒకటిని అప్లై చేసుకుంటే మ్యాక్సిమం నెక్స్ట్ మంత్ అయితే మీ యొక్క స్పౌస్ పెన్షన్ అనేది యాక్టివ్ అవుతుంది. ప్రజెంట్ ఇప్పుడు కూడా ఆప్షన్ అయితే ఉందండి, అందరూ యూజ్ చేసుకోండి. త్వరలో న్యూ పోర్టల్ ద్వారా కొత్త పెన్షన్కి అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పిస్తారండి. సో ఈ రకంగా ఏంటంటే రాష్ట్రంలో ఇప్పుడు దాకా పెన్షన్ సంబంధించి అయితే అప్డేట్స్ అయితే ఉన్నాయండి. ఇక పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతున్నాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాను.